మక్తల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తున్నట్లు రాష్ట్ర క్రీడా పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. మక్తల్ మండల కేంద్రంలో 3 కోట్ల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లో వెనుకబడిన మక్తల్ను అభివృద్ధి పరచడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తోందని వెల్లడించారు. మక్తల్, ఆత్మకూరు, అమరచింత మున్సిపాలిటీలో అభివృద్ధి పనులకు 45 కోట్ల రూపాయలు మంజూరు చేశామని తెలిపారు. ఇక రాబోయే రోజుల్లో మక్తల్ నియోజకవర్గాన్ని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పరచడమే లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి శ్రీహరి పేర్కొన్నారు.
మక్తల్, ఆత్మకూరు, అమరచింత మున్సిపాలిటీల్లో గల మౌలిక వసతుల కోసం వాటర్ ట్యాంక్ సంబంధించిన ఫండ్స్ అయితే 40 సెంట్రల్, 60 స్టేట్ గవర్నమెంట్ తో మిగతా ఫండ్స్ అన్ని కూడా స్టేట్ గవర్నమెంట్ కి తెచ్చి పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకురావడం జరిగింది. మక్తల్కు ఒక 15 కోట్లు, అమరచింతకు ఒక 15 కోట్లు, ఆత్మకూరుకు ఒక 15 కోట్లు, మక్తల్లో నీళ్ళ ట్యాంకులు లేదా ఇతరత్ర చాలా విషయాల్లో కూడా అభివృద్ధి పరంగా ముందుకు పోతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెట్టేటువంటి.